గురుగారు, ఇక చివరిగా మీనరాశి వారికి ఈ ఏడాది ఎలా ఉండబోతోందంటారు?
మీనరాశి వారికి యాభై శాతం అనుకూలంగా ఉందమ్మా. గురు సంచారం కర్కాటకంలోకి వచ్చినప్పుడు పంచమ స్థానం అవుతుంది. అలాగే కేతువు ఉత్తరార్ధంలో ఆరో రాశిలో శుభాన్ని ప్రసాదిస్తున్నారు. మొత్తం యాభై శాతం శుభ ఫలితాలున్నాయి మీనరాశి వారికి. తృతీయంలో గురు సంచారం జరుగుతున్నప్పుడు ఉద్యోగపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మిత్రులతో అపార్థాలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కార్యాల్లో ఆటంకాలు ఏర్పడకుండా ముందస్తు ప్రణాళికలు అవసరం. అలాగే చతుర్థ బృహస్పతి ఇబ్బందులు కలిగిస్తారు. అర్ధాష్టమ బృహస్పతి వల్ల అనేక రకాలుగా సమస్యలు వస్తాయి. గురు ధ్యానం చేసుకోవటం మంచిది. పంచమ స్థానంలో బృహస్పతి ఉన్నప్పుడు పుత్రవృద్ధి, సుజనమిత్రత్వం, కుటుంబపరంగా అభివృద్ధి, ప్రభు అనుకూలత అంటే ఉద్యోగంలో అభివృద్ధి మొదలైన ఫలితాలు ఉంటాయి. ద్వాదశ స్థానంలో ఉన్నప్పుడు నిరర్థకమైన ఫలాలు ఉంటాయి కాబట్టి శని ద్వాదశంలో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఏలినాడు శని దోషం ఉన్నది. తర్వాత శత్రువుల ద్వారా ఇబ్బందులు కలగకుండా ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా జాగ్రత్తలు అవసరం. మానసిక ఇబ్బందులు ఎదుర్కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. శని జన్మరాశిలో ఉన్నప్పుడు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. చెడు కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొనకుండా మంచి కార్యక్రమాల్లో పాల్గొనేట్టుగా చూసుకోవాలి. రాహు జన్మస్థానంలో ఉన్నప్పుడు అనారోగ్యం లేదా ప్రమాదాలకు దూరంగా ఉండాలి. ద్వాదశ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఆర్థికంగా జాగ్రత్తలు అవసరం. సప్తమ స్థానంలో కేతు ఉన్నప్పుడు అనేక రకాలుగా నష్టాలు వస్తాయి. ప్రణాళికల్ని సిద్ధం చేసుకోవాలి. కానీ కేతు ఆరో రాశిలో ఉన్నప్పుడు సుఖము, సౌజన్యము, సౌభ్రాతృత్వం మొదలైన శుభ ఫలితాలు ఉంటాయి. మొత్తం మీద మీనరాశి వారికి యాభై శాతం దివ్యమైనటువంటి అదృష్ట ఫలితాలు ఉన్నాయి. గురువు పంచమ రాశిలో సంచరిస్తున్నప్పుడు అంటే కర్కాటకంలో సంచరిస్తున్నప్పుడు మంచి జరుగుతుంది ఈ సంవత్సరం. అలాగే షష్టంలో కేతువు శుభప్రదమైనటువంటి ఫలితాలని ప్రసాదిస్తున్నారు, అది ఉత్తరార్ధంలో. ఈ విధంగా మనం చూచినప్పుడు సాంకేతిక కోర్సుల్లో అవకాశాలు విద్యాపరంగా పెరుగుతాయి. సాంకేతిక రంగంలో వృత్తి పరిశ్రమల నుంచి మంచి అవగాహన లభిస్తుంది. నైపుణ్యాన్ని ప్రదర్శిస్తే మేలు జరుగుతుంది. ఉద్యోగం సంతృప్తికరమైన పురోగతిని సాధిస్తారు. లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. వ్యాపారం కొత్త పెట్టుబడులకు అనుకూల సమయము. మీ ప్రణాళికలు మంచి భవిష్యత్తునిస్తాయి. ధనం ఆదాయాభివృద్ధి ఉంటుంది. ఖర్చులు అదుపులో ఉండేట్టుగా చూసుకోవాలి. పొదుపు చేస్తే మంచి జరుగుతుంది. అదృష్టం గురుగ్రహ కటాక్షం వల్ల అదృష్టం మెరుగవుతుంది. సాంకేతిక విజ్ఞానంతో విజయాలు లభిస్తాయి. కార్యసిద్ధి కృషిని బట్టి విశేషమైన శుభయోగాలున్నాయి.
మానవ ప్రయత్నం ద్వారా మీనరాశి వారు యాభై శాతం సంపూర్ణమైన దైవానుగ్రహంతో కూడిన అదృష్టాన్ని పొందుతారు. కాబట్టి ఇక్కడ ఈ క్రమంలో శని రాహు గ్రహాలని ధ్యానం చేస్తే మీనరాశి వారికి మేలు జరుగుతుంది.